నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ ఈరోజు కూడా కొన్ని మాటలు చెప్పుకుంటాను. నా జీవితంలో ఎన్ని ఆటుపోట్లు చూశానో ఇవన్నీ కూడా ఎవరికి తెలుస్తాయి? నా చుట్టుపక్కన ఉండే జనాలకు మాత్రమే, నా అత్తింటి వాళ్ళకి, మా పుట్టింటి వాళ్ళకి. తర్వాత మా పిల్లలకు కూడా కొన్ని తెలవు, అంటే చిన్న పిల్లలు కదా వాళ్ళు. నేను పడ్డ స్ట్రగుల్స్ అన్నీ పూర్తిగా అన్నీ ఎట్లా తెలుస్తాయి ఫస్ట్ నుంచి, నా పెళ్ళైనప్పటి నుంచి. కాబట్టి నేను ఎవరికైనా సలహా ఏమి ఇస్తాను అంటే, ఇట్లా భార్యాభర్తలు విడిపోవడం, గొడవలు పడడం, ఇట్లాగా ఆయన నన్ను ఇలా బాధ పెడుతున్నాడంటే, ఇట్లా నా భార్య వల్ల నేను ఇట్లా బాధపడుతున్నాను అని అంటే, ఫ్యూచర్లో మీ పిల్లల కోసం ఆలోచించండి అని చెప్తాను నేను ఎవరికైనా కూడాను. సుజాత టీచరు అన్నారు, అమ్మా నేనేమన్నా తప్పుగా మాట్లాడానమ్మా అన్నారు. ఎవ్వరు నన్ను తప్పుగా ఎవ్వరు మాట్లాడలేదు, తప్పుగా ఎవ్వరు కామెంట్ పెట్టలేదు. ఒక్కటే వీడియో చూడకుండా మీరు కృష్ణాష్టమి శుభాకాంక్షలు, గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్ అని చెప్పినందుకే నేను హర్ట్ అయ్యాను. ఎందుకంటే మీరు గుడ్ మార్నింగ్ చెప్పినా కూడా నేను మీ వీడియో చూడాల్సి వస్తుంది, కామెంట్ పెట్టాల్సి వస్తుంది. అవసరం లేదు కదా, వీడియో చూసి కామెంట్ పెడితేనే నాకు చాలు, అప్పుడు నేను మీ వీడియో చూడాల్సి వస్తుంది కదా అని నేను అట్లా అనుకున్నాను. అదిగాక నిన్న మా కోడలు వాళ్ళ అక్క వాళ్ళ అత్తగారు ఇల్లు కొనుక్కున్నారు. అంటే పాత ఇల్లు అమ్మేసేసి వాళ్ళు కొత్తది కొన్నారు, గృహప్రవేశం దానికి. ఇక రెండు రోజులు పూజలు ఉన్నాయి వాళ్ళకి. ఆ రెండు రోజులు పూజల వల్ల చాలా వరకు ఎక్కువ అక్కడికి పోవడము రావడము. ఇక్కడ బెంగళూరు విషయం తెలుసు కదా, ఈ వర్షాలు, ట్రాఫిక్, రాను పోనే సగం రోజు గడిచిపోతుంటుంది. ఇట్లాంటి పరిస్థితుల్లో నిన్న గృహప్రవేశము, వ్రతము అన్నీ ఉన్నాయి. అక్కడికి వెళ్ళాము మేము, అవన్నీ చూసుకొని భోజనాలు చేసుకొని మళ్ళా రిటర్న్ అయిపోయి ఆ ట్రాఫిక్లో, అంటే సండే అంటే ఫుల్ రష్ ఉంటుంది. రిటర్న్ వచ్చేవాళ్ళు ఉంటారు, ఊర్ల నుంచి రిటర్న్ వచ్చేవాళ్ళు, జాబ్స్ చేసేవాళ్ళు, అట్లాగుంటుంది. కాబట్టి ఇక మేము ఇంటికి వచ్చేప్పటికి లెవెన్ అయిపోయింది. ఇక ఆ టైంలో మీకు కామెంట్స్ పెట్టలేకపోయాను, వీడియోలు అయితే చూశాను. ఇంకా కొంతమందికి ఇంటికి వచ్చి కూడా చూశాను, పొద్దున కూడా చూశాను. ఇక కామెంట్స్ చదవడానికి కూడా, ఎందుకంటే నా మీద అభిమానం ఉండే వాళ్ళందరూ పాజిటివ్గా కామెంట్స్ పెడతారు కదా, అప్పుడు నాకు ఒక రకమైన సంతోషంతో కూడా ఏడుపు వస్తుంది. అంటే ఎవరైనా అంతే కదా, మనల్ని గొప్పగా పొగిడినప్పుడు మనకి ఆనంద బాష్పాలు అంటారు కదా, అది వస్తుంది. అందుకని అప్పుడు పిల్లలు, మా పిల్లలు ఏమనుకుంటారు, అమ్మకి ఏం బాధ కలిగింది, ఎందుకు ఏడుస్తుందో అని అనుకుంటారు. అందుకని నేను ఆ కామెంట్స్ కూడా అప్పుడు చదవలేదు. నేను నా రూమ్లోకి వచ్చి అప్పుడు నేను చదువుకొని తర్వాత రిప్లై పెట్టాను, వీడియో చూశాను, ఇవన్నీ చేశాను. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అంటే, నన్ను కొంతమంది ప్రశ్న అడుగుతారు, నా భర్త వల్ల ఇంత బాధపడుతున్నాను అని. దానికి నేను రిప్లైగా చెప్తాను, మీరు ఎన్ని బాధలు పడ్డా ఏమైనా కానీ పిల్లలు పుట్టకముందు ఏ డెసిషన్ అయినా తీసుకోండి, పిల్లలు పుట్టాక మాత్రం అడ్జస్ట్ అయిపోవడానికి చూడండి అని చెప్తాను నేను. ఇక మీకు ఒక విషయం తెలియంది అంటే, నా పెళ్ళి కుదిరినప్పుడు మూడు నెలలు ఉన్నింది గ్యాప్ మధ్యలో. పెళ్లి సంబంధం కుదిరాక ముహూర్తాలు పెట్టుకొని పెళ్ళికి మూడు నెలల మధ్యలో ఊర్లోనే కదా, ఒకే ఊర్లో కదా, వాళ్ళేంటి మేమేంటి అని తెలుసు కదా. మాది కమర్షియల్ ఏరియా అన్నమాట. అంటే ఈ మిల్లులు అంటే పప్పులు, వరి ఇవన్నీ వస్తాయి. ముడి సరుకులు వస్తే వాటిని పప్పులు ధాన్యాలుగా చేసే మిల్లులు అనమాట. అవి ఏరియా, ఐస్ ఫ్యాక్టరీ ఇవన్నీ ఉంటాయి. ఆ ఏరియాలో పనులకు పోయేవాళ్ళు వాళ్ళంతా మా పిన్నమ్మ వాళ్ళ ఇళ్ళ దగ్గర నుంచి పోయేవాళ్ళు ఉంటారు. వాళ్ళు మీ అమ్మాయిని ఆ ఇంట్లో ఇస్తున్నారేమో, అయ్యో ఆ ఇంట్లో అస్సలు చేయలేదు అమ్మాయి, ఆ అమ్మాయికి నోట్లో నాలుక లేదు అన్నారు. ఇప్పుడు ఉందిలేండి నాలుక, అప్పట్లో లేదు నాకు పెళ్ళికి ముందు. అప్పుడు ఆ మాట అంటే మా పిన్ని వచ్చి మా అమ్మ వాళ్ళకి చెప్పారు. చెప్తే మా అమ్మ ఏమన్నారంటే, ముహూర్తాలు పెట్టి కార్డులు కూడా వేసేసుకున్నాం కదా, ఇప్పుడు అట్ట మనం ఆపేసుకుంటాము అని అంటే, పీటల మీద పెళ్ళిళ్ళు కూడా ఆగిపోతున్నాయి అక్క అని మా పిన్ని చెప్పింది. చెప్తే మా అమ్మ వాళ్ళ ఆలోచనలో ఉంటే నేను ఒకటే మాట, ఆ రోజు అంత చిన్నదాన్నైనా కూడా నేను అన్నాను, నేను ఆయన్ని చేసుకుంటాను అన్నా. నేను నాకు తెలియదు కదా అత్తగారింట్లో ఎన్ని కష్టాలు ఉంటాయి ఏముంటాయనని, నేను ఆయన్నే చేసుకుంటాను అన్నాను. ఆ మాట మీద కట్టుబడి వాళ్ళు పెళ్లి చేశారు. చేసుకున్న రెండు మూడు రోజులకే వాళ్ళు ఏంటో తెలిసిపోయింది. మా వారు బాధ్యత లేకుండా ఉండడం అంటే జాబ్ లేదు కదా, జాబ్ అనేది ఉంటే ఒక బాధ్యత ఉంటుంది వాళ్ళకి, పొద్దున పోవడం సాయంత్రం రావడం ఇలాంటివన్నీ. కానీ ఆస్తులు ఉన్నాయి కదా అని ఇచ్చారు. ఆస్తులు నమ్ముకొని ఆ రోజు నేను పిచ్చిదానిలాగా ఆస్తుంది కదా ఆయనకి జాబ్ లేకపోతే పోయిందిలే అనుకున్నాను. ఇప్పుడంతా తెలివి అప్పటి వాళ్ళకి ఎవరికి ఉందండి, ఏదో చేస్తున్నారు చేసుకుంటున్నాము అని అనుకుంటాం. కాకపోతే చేసుకున్నాను. ఆ తర్వాత నేను పడే బాధలు చూసి మా పెద్ద మామ పిల్లలు ఉన్నారు కదా, ఏడు మంది వాళ్ళు, అంటే నలుగురు అన్నదమ్ముళ్ళు ముగ్గురు అక్కల చెల్లెళ్ళు, అందరూ మా అమ్మ వాళ్ళ వయసు వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళు ఆడబిడ్డలైనా కానీ నేను ప్రతి ఒక్కరిని అక్క అనే పిలిచేదాన్ని, భర్తలను మటుకు చిన్నాన్న అని పిలిచేదాన్ని. అట్లాగా అలవాటు నాకు, అంటే వాళ్ళ పిల్లలు కూడా నా వయసు వాళ్ళే కాబట్టి. అప్పుడు ఆ చిన్నాన్న, అమ్మా కొంచెం ఓర్చుకో అమ్మా, ఒక బిడ్డ పుట్టేదాకా ఓర్చుకో, ఆ తర్వాత నీ మాట వింటాడు మీ ఆయన అనేవాడు. అంటే వాళ్ళు చెప్పే మాటల్ని, చెప్పుడు మాటల్ని వినేది, విని నాతో గొడవ పెట్టుకునేవాళ్ళు అమ్మవారు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఆయన చెప్పిన మాట, ఇది ఎప్పటి మాట, నలభై ఏళ్ల క్రితం మాట. ఆయన చెప్పింది అలాగే మనసులోనే ఉంది ఈరోజు కూడాను. నిజంగానే నా కూతురు పుట్టింది. నా కూతురు పుట్టిన ఎనిమిది నెలలకి ఆయనలో పూర్తిగా పరివర్తన వచ్చింది. ఎందుకంటే నా భార్య నా కూతురు అనేది ఒక ప్రేమ వచ్చింది. అప్పుడే మేము ఇల్లు దాటి బయటికి రాగలిగాం. నా బిడ్డను చంకనేసేసుకొని ఆ సూట్ కేసు తీసుకొని, అప్పట్లో సూట్ కేసులే కదా, ఆ సూట్ కేసు తీసుకొని మా పాపను ఆడించుకోవడానికి ఒక బొమ్మ ఉంటే ఆ బొమ్మను పెట్టుకొని బట్టలు పెట్టుకుని ఆయనే సర్దుకుని, నువ్వు వస్తావా ఇక్కడే ఉంటావా అని చెప్పని బయటకు వచ్చాడు. ఆయన మెట్లు దిగుతున్నాడు, నేను ఇంకా ఇంట్లోనే ఉన్నాను. ఇక నేను ఎవరి దగ్గరకు పో, ఇటు పక్క ఉండాలి, భర్త లేకుండా వీళ్ళింట్లో ఉండాలా, భర్తతోటే పోవాలా నేను? కాబట్టి నేను ఆయనతోటే వెళ్ళిపోయాను. ఆయన తీసుకుపోయి మా పుట్టింట్లో వదిలిపెట్టి, అమ్మ నేను ఒక ఇల్లు చూసుకునేదాకా మీ ఇంట్లో ఉంచుకోండి అని చెప్పి నన్ను నా బిడ్డని వాళ్ళకు ఒప్పించాడు. ఒప్పించి తర్వాత ఆయన కాస్త అంటే ఆయన ఫ్రెండ్స్ అందరికీ మాకు పేపరు ఉండిందనమాట అప్పుడు, జమీన్ రైతు అని. మీకు ఇప్పుడు తెలుసు ఉంటుంది, పెద్దవాళ్ళకైతే తెలుసు ఆ జమీన్ రైతు ఎప్పటి నుంచో వందల సంవత్సరాల నుంచి ఉంది అది. ఆ పేపర్ వాళ్ళు మా వారికి ఫ్రెండ్ అనమాట, క్లాస్మేట్. ఇక ఆ పేపర్లోనే ఆయన అక్కడే చేస్తా అంటే మెయిన్ అన్నీ చూసుకోవడం అవన్నీ చేయడం, ఆ జాబ్ చేసుకుంటూ ఆ తర్వాత ఆ ఆఫీస్కి, జమీన్ రైతు ఆఫీస్కి ఆపోజిట్లోనే మిది మీద ఇల్లు తీసుకొని రెంట్కి మేము అక్కడ చేరాం ఆ ఆఫీస్కి. మా వారు ఆ ఇంట్లో నుంచి మా వారు కనిపిస్తుండేవాళ్ళు కిటికీలో నుంచి నాకు. ఇక ఆ ఇంట్లో పైన ఆ ఆఫీస్ వాళ్ళ అక్క బావ వాళ్ళు ఉండేవాళ్ళు, లాయర్ వాళ్ళు. వాళ్ళు మా పాపను ఎప్పుడు వాళ్ళ ఇంట్లోనే ఉంచుకునేవాళ్ళు. వాళ్ళ పిల్లలు పెద్ద పిల్లలు అనమాట కొంచెం, ఆ పిల్లలు ఆడించుకుంటూ అట్లా ఉండేవాళ్ళు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే నా జీవితంలో కొన్ని కొన్ని సంఘటనలు ఎట్లంటే, మన వాళ్ళు చెడు చేసినా పరాయి వాళ్ళందరూ నాకు ఎంతో మంచి చేశారు, హెల్ప్ చేశారు ఈ విషయంలో. ఇక ఇట్లాంటి పరిస్థితుల్లో నేను ఇంతటి కష్టాల్లో ఉన్నప్పుడు ఆ పెద్ద ఆయన అంటే మా చిన్నాన్న చెప్పాడే, మా ఆడబిడ్డ భర్త, ఆయన చెప్పారు కదా, అమ్మ ఒక బిడ్డ పుట్టేదాకా నీ జీవితం అట్లాగా ఉన్నా మారిపోద్ది అన్నారు. నిజంగానే మా వారు అప్పుడు ప్రేమ అభిమానాలు పెంచుకొని నన్ను బాగా చూసుకున్నారు. కానీ ఆ రోజు ప్రతి ఒక్కరు కలలో కూడా ఈ అమ్మాయి ఆ ఇంట్లో కాపురం చేయదు, పుట్టింటికి వచ్చేస్తుంది అన్నారు. కానీ రాలేదు. నేను ఎన్ని కష్టాలున్నా బండి మా వారు రెండు నెలలకు ఒకసారి వచ్చినా కూడా, మూడు నెలలకు ఒకసారి వచ్చినా కూడా మా ఆడబిడ్డల మధ్య ఆ పెద్దవాళ్ళ మధ్యనే ఒంటరిగా ఉన్నాను. ఆ కాలంలో టీవీ లేవు, రేడియో లేవు, ఏమీ లేవు. అలాంటి పరిస్థితుల్లో ఒంటరిగా మనసులోని మనసులోనే కృంగిపోతా బతికేశాను. తర్వాత బయటకు వచ్చాను, నా పిల్లల్ని చదివించుకున్నాను. ఆ తర్వాత నేను కూడాను, ఎందుకంటే తల్లి లేని పిల్లలకి కొన్ని కొన్ని విషయాలు కొంత కొంతమంది తల్లి ఉన్నా కూడాను ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు అనేది కూడా నేర్పించరు. అట్లాంటి పరిస్థితుల్లో నేను ప్రతి ఒక్కటికి నా పిల్లలకి తెలియజేశాను. మా వారికి ఒక్క పని చేయని రాదు, చనిపోయేదాకా టీ పెట్టుకోవడానికి కూడా రాదు. ఈరోజు నా కొడుక్కి వంట చేయడం కూడా వచ్చింది. ఎందుకంటే నేను నేర్పించాను, తిన్న కంచం కూడా తనే కడగాలి అని. ఆడపిల్లకు ఒక రూల్ కాదు, మగాడికి ఒక రూల్ కాదు అని నేర్పించాను. ఈరోజు నా కోడలు ఏమంటది, నాకు పుట్టే బిడ్డలు కూడాను మీరే పెంచాలి అంటది. ఇదంతా నా గొప్పతనమే అని నేను అనుకుంటాను, అవునో కాదో మీరే చెప్పాలి. ఇక ఇట్లాగ చెయ్యదు కాపురం అంటూ అన్నప్పుడు చేసి నిరూపించాను కదా. ఇది నన్ను నా చుట్టుపక్కల చూసిన వాళ్ళైతే ఏమి, నా గురించి తెలిసిన వాళ్ళైతే నన్ను ఊరంతా కాదు ఏ పది మంది ఆదర్శంగా తీసుకున్నా కూడా నాకు గర్వకారణమే కదా. అందుకని నేను అంటున్నాను. తర్వాత ఏ ఇది లేకుండా, ఇల్లు వాకిలి ఏమి లేకుండా నిరోమయంగా ఒక పాత సినిమాలో వచ్చినట్టుగా మేము బయటికి బిడ్డతోటి బయటకు వచ్చాం. తెల్లవారుజామున వచ్చేసాం ఇంటి నుంచి. ఎవరు నిద్ర లేవకముందే నాలుగు గంటలకి వచ్చి మా అమ్మ వాళ్ళ వాకిట్లో నిలబడితే వాళ్ళు ఆ రోజు ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత నన్ను వదిలిపెట్టారు. అంటే అలాంటి పరిస్థితుల్లో వచ్చి నేను ఈరోజు మా పిల్లలు ఎంత గొప్పగా ఉన్నారు అంటే నా మంచితనమో వాళ్ళ మంచితనమో లేకపోతే ఆ భగవంతుడి దయో. కొన్ని కొన్ని పరీక్షలు ఎవరైనా గొప్పగా ఎదిగారు అంటే వాళ్ళ వెనకాల ఎన్నో కష్టాలు ఉంటాయి. ఈ కష్టాలన్నీ తట్టుకోలేక కొంతమంది మధ్యలోనే వదిలేస్తారు. అది పూర్తిగా తట్టుకొని అప్పుడు మీరు సాధించారంటే మీరు ఎంతో గొప్పగా గౌరవంగా ఉంటారు అన్న ఉద్దేశంతో నేను ఈ యూట్యూబ్ ద్వారా చాలామందికి చెప్తాను. నాకు కొంతమంది సజెషన్స్ అడుగుతారు, నేను అనుభవించకుండా నేను ఏం చెప్పగలను ఎవరికైనా కూడాను. ఇప్పుడు నా అనుభవంలో ఉన్నవైతే నేను చెప్పగలను. నన్ను అడుగుతారు కొందరు, నా భర్త ఇట్లా వదిలేశాడు, నా పిల్లల్ని పట్టించుకోలేదు అని అంటారు. మీరు మంచితనంగానో ఏదో ఒక రకంగా నీ భర్తను మీరు నిలుపుకోండి. రేపు మీ పిల్లలు ఒక తొమ్మిది పదేళ్ల పిల్లలు, అప్పటిదాకా మీకు ఆ బాధలు తెలియదు. వాళ్ళు కనీసం ఒక పన్నెండు పదమూడేళ్ళు వచ్చేటప్పటికి మీకు నరకంగా అనిపిస్తుంది, ఒక తల్లిగా కానీ తండ్రిగా కానీ. ఎందుకంటే వాళ్ళని అడిగే ప్రశ్నలు బయట ప్రపంచం అలా ఉంటుంది. మీ నాన్న ఏం చేస్తాడు, మీ అమ్మ ఏం చేస్తుంది, ఇలాంటివన్నీ ఉంటాయి. ఇక వాళ్ళు మనుషుల్లో కలవలేరు, బొదగలేరు, ముందుకు దూసుకొని పోగ పోలేరు. ఇక మీరు ఎన్ని కష్టాలు పడి మీరు వాళ్ళని పెంచినా ఏం సుఖం? పిల్లలకి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అక్కడే వచ్చేది. తల్లి తండ్రి ఎప్పుడైతే సరిగా ఉండరో అప్పుడు ఈ పిల్లలు కూడాను జనాల్లోకి పోలేరు, దూసుకుపోలేరు, ప్రతి దాంట్లో ఉండలేరు. ఇక ఇలాంటి విషయాలన్నీ కూడాను నాకు ఎవరైనా చెప్పినా ఇట్లా నా భర్త వల్ల నాకు కష్టాలు ఉన్నాయి, కలిసి ఉండాలా కలిసి ఉండకూడదా అని అంటే, పెళ్ళి అయింది, పిల్లలు పుట్టలేదు మీరు, అప్పుడు మీరు సొంతంగా డెసిషన్ తీసుకోండి. పిల్లలు పుట్టిన తర్వాత మటుకు మీ జీవితం మీ చేతిలో లేదు, మీ పిల్లల చేతిలో ఉంటుంది అని అర్థం చేసుకోండి. అందుకే నేను నిన్న ఆ విషయాలు చెప్పాను. నా గురించి తెలవకుండా ఇంట్లో వాళ్ళ గురించి ఎందుకు చెప్పడము అన్నారు. ఇంట్లో వాళ్ళ గురించి అయినా ఎవరైనా సెలబ్రిటీస్ అయినా కానీ వాళ్ళు చెప్పుకోకపోతే ఎలా తెలుస్తుంది వాళ్ళ గురించి? కాబట్టి నేను నా వరకు, నా పిల్లల వరకు, నా పిల్లల్ని ఇచ్చిన వియ్యంకుల వరకు నేను గౌరవంగా ఉన్నాను అంటే ఒంటరిగా ఆడ మనిషిని అంటే నా భర్త లేడు నా పక్కన నన్ను మర్యాద ఇచ్చడానికి.
భార్యాభర్త ఇద్దరూ ఉండి మర్యాద ఒకటి, ఒంటరి ఆడ మనిషికి ఇచ్చే మర్యాద ఒకటి. కానీ నేను ఈరోజు నా భర్త నా పక్కన ఉన్నట్టుగా నన్ను మర్యాదిస్తున్నారు అంటే నా పెంపకం అలాంటిది, నా వ్యక్తిత్వం అలాంటిది అని మీకు తెలియజేస్తున్నాను. గొడవలని రాకుండా ఉండవు, మనస్పర్ధలని రాకుండా ఉండవు ఇంట్లో. మళ్ళా సాయంత్రానికి ఒకటి అయిపోవాలి మనం. ఎందుకంటే ప్రతి ఇంట్లో ఉంటుంది తల్లి బిడ్డలకు ఉండవా గొడవలు? జీవితంలో ఎంతోమంది ఉంటారు, క్షణికావేశంలో డెసిషన్స్ తీసుకుంటుంటారు. కొంతమంది ఈ కష్టాలు నేను పడలేను భగవంతుడు అని ఆత్మహత్యలు చేసుకుంటారు. అట్లాగుంటాయి. నేను కూడా ఎన్నోసార్లు అట్లాగే పెళ్ళైన కొత్తలు అనుకున్నాను, నా బాధల్ని భరించలేక ఏదో ఒకటి చేసుకొని చనిపోదాము అనుకున్నాను. కానీ అప్పుడు మా నా కళ్ళ ముందు నా తమ్ముడు, మా అమ్మ వీళ్ళు కనిపించేవాళ్ళు. ఎందుకంటే నా మీద ప్రాణం పెట్టుకున్నారు కదా. మా అమ్మ త చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు వీళ్ళందరూ ఉన్నారు. మా నాన్నకంటే పుట్టింటోళ్ళు, పెద్దోళ్ళు, ముసలోళ్ళు వాళ్ళు లేరు. ఒక్క అక్క అన్నే ఉన్నాడు కాబట్టి పెద్దగా లేదు. నన్ను ఫస్ట్ బిడ్డ ఇంటికి అనని అపురూపంగా అరచేతిలో పెట్టుకొని చూసుకున్నారు. వీళ్ళందరూ క్షోభ కలిగించినట్టే కదా నేను చనిపోతే. నేను ఎన్ని కష్టాలు పడ్డా కూడా వాళ్ళు సంతోషంగా ఉండాలని వాళ్ళ కోసం బ్రతికాను. తర్వాత నా పిల్లలు పుట్టాక నా పిల్లల కోసం బ్రతకాలి అనుకున్నాను. ఆ తర్వాత నా జీవితం ఒక మంచి మార్గంలోకి వచ్చాక మన కోసం మనం బ్రతకాలి, అట్లాగే ఇతరులకు కూడా కాస్త కోస్తో మేలు చెయ్యాలి అన్న ఉద్దేశంతో బ్రతికాను. ఇప్పటిదాకా కూడా నేను నా జీవితంలో చాలా ఎదుర్కొన్నాను. నేను ఒకరికి సలహా కూడా నాకన్నా పెద్దోళ్ళకు కూడా ఇవ్వగలిగే శక్తి నాకుంది. ఎందుకంటే నాకు నేర్పించిన అనుభవాలు అలాంటి పాఠాలు కాబట్టి మీకు ఈ విషయాలన్నీ చెప్తున్నాను. నిన్న నా గురించి పాజిటివ్గా మాట్లాడిన పార్థ అక్క కానీ, భాగ్య గారు కానీ, ఇక నాకు నిజంగా అయితే అక్క అనేది ఎప్పుడైతే మొదలుపెట్టాను నేను నిజంగా ఓన్ చేసేసుకుంటాను. నన్ను ఎవరైనా కూడాను మీరు అమ్మ అని నోరారా పిలిచినప్పుడు నేను నిజంగా నేను మిమ్మల్ని బిడ్డలుగా ఓన్ చేసేసుకున్నాను. అంటే తర్వాత మీరు కడుపులో నుంచి అంటున్నారా, నోట్లో నుంచి మాట వస్తుందా అనేది నాకు అవసరం లేదు. నా మనసు ఏంటంటే ఎదుటి మనిషి నాతో ఎలా ఉంటారో అట్లాగే నేను కూడాను ఉండాలి అనుకుంటాను. అంత పగుండి అంత చేసి కూడాను మా ఆడబిడ్డలకి మాకు వాళ్ళ గురించి నేను ఒకసారి చెప్పేసుకున్నాను, వదిలేసుకున్నాను. వాళ్ళ జీవితాల్లో జరిగిన ఘటనలు, సంఘటనలు, దుర్ఘటనలు వీటన్నిటి వల్ల వాళ్ళల్లో పశ్చాత్తాపం ఉంది. అందువల్ల మొఖాలు చూ చూపించుకోలేక ఉన్నారు. ఇక ఒక్కటే మనిషి ఉంది, ఆ మనిషిలో పశ్చాత్తాపం వస్తుంది అంటే రాదు కూడాను, చచ్చేదాకా రాదు ఆ మనిషికి. అంటే నా ఇల్లు తీసుకున్న మనిషికి రాదు. ఎందుకంటే దానికి చదువు ఒక్కటే కాదు, సంస్కారం పూర్తిగా లేదు ఆ మనిషికి.
కాబట్టే ఆ బిడ్డలు అట్లాగే ఉన్నారు, ఆ ఫ్యామిలీ అలానే ఉంది. ఒక్కగానొక్క కొడుకు అయితే వాడు ఈరోజు అంత ఇల్లు దోచుకొని వాటర్ క్యాన్లు అమ్ముకొని బతుకుతున్నాడు. ఇది ఒక జీవితమేనా అనుకుంటా. అంటే అది తప్పు కాదు, వాటర్ క్యాన్స్ అమ్ముకోవడం అనేది తప్పు కాదు. కాకపోతే ఇంతమందిలో మా అందరిలో బాగా లేనిదంటూ ఉంటే వాడు ఒక్కడే. అందరూ బాగున్నారు, అందరు జాబ్స్ చేసుకుంటున్నారు అందరూ. ఎందుకంటే పిల్లలు ఏం తప్పు చేయలేదు. ఒక్క మా ఆడబిడ్డలు మాత్రమే వాళ్ళ పెంపకం బాగలేదు అంతే. అదే వాళ్ళ అమ్మ కనుక ఉంటే వాళ్ళని ఒక మంచి మార్గంలో పెట్టేది. అందుకే ప్రతి ఒక్క బిడ్డకి రోల్ మోడల్ ఎవరంటే తల్లి తండ్రి. వీళ్ళిద్దరు కనుక సరిగ్గా పెంచుంటే పిల్లల్ని వాళ్ళు సరైన దారిలో ఉంటారు, ఏ తప్పు చేయరు, ఏ పొరపాటు చేయరు అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. మీరు మంచి చేసినా తప్పు చేసినా చెడు చేసినా ఏదైనా కూడాను మీ బిడ్డల మీద పడద్దు ఆ ఎఫెక్ట్, అది ఆలోచించుకొని మీరు చెయ్యండి. అంటే ఇప్పుడు అందరు కాకపోయినా ఇప్పుడు నన్ను అయితే నిజంగా నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఊరు కాని ఊర్లో ఉన్నా కూడా నేను నా చుట్టుపక్కల వాళ్ళకి నా నేనేంటో తెలుసు, నా జీవితం ఏంటో తెలుసు, నా పిల్లలు ఎలా ఉన్నారో తెలుసు, ఇక పుట్టి పెరిగిన ఊరు అత్తగారిది అమ్మగారిది అందరికీ తెలుసు. పెంచితే ఇలా పెంచాలి, కుసుమలాగా పెంచాలి అనుకొని వాళ్ళు వాళ్ళ పిల్లల్ని పెంచుకునే ఫ్యామిలీలు కూడా ఉన్నాయి కొన్ని. చాలదా ఇంతకన్నా ఏం కావాలి అంతే. ఇంకా ఒక్కటే నా నాలో ఉండే లోపం అంటూ ఉంటే ఒకటే ఒకటి, ఎవరైనా ఒక మాట నన్ను అన్నా అబద్ధం చెప్పినా ఈ రెండు మాత్రం నేను భరించలేను అంతే. మళ్ళీ నాకు వినిపించకుండా ఎవరైనా మాట్లాడుకున్నా నాకు సంబంధం లేదు, ఎవరో ఒకరు వచ్చి చెప్పినా కూడా నేను పట్టించుకోను ఆ విషయాలు. ఇదొక్కటే నాలో ఉండే చెడు గుణం, ఇది కూడా వదిలేసానంటే నేను హ్యాపీగా ఉండగలను. కాబట్టి మీరందరూ నా గురించి చాలా మంచిగా మాట్లాడిన వాళ్ళందరికీ కూడాను ధన్యవాదాలు. పూర్తిగా వీడియో చూసి నా గురించి నేనేంటో అని తెలుసుకొని నాకు కామెంట్స్ పెట్టారు కదా, మనిషి మనిషికి చెప్తున్నాను thanks. ఉంటానండి, మళ్ళా ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను.